టాలీవుడ్లో ఒకే ఒక రోజు పదిహేడు సినిమాలు అన్నారు. కానీ తీరా చూస్తే ముచ్చటగా మూడు మూవీల సందడే కనిపిస్తోంది. థియేటర్స్లో పంచతంత్రం, ముఖ చిత్రం, గుర్తుందా శీతాకాలం హల్చల్ పెరిగింది. మరి ఈ మూడింట్లో ఏది గట్టెక్కింది, ఇంకేది గాడి తప్పింది? Just watch it.
Brahmanandam and co కలిసి చేసిన పంచతంత్రం ఇవాళే రిలీజ్ అయింది. తమన్నా సత్యదేవ్ కాంబినేషన్లో వచ్చిన గుర్తుందా శీతాకాలం ఈ రోజే థియేటర్స్లో సందడి చేస్తోంది. అలానే చాలా లో బడ్జెట్ మూవీస్ సందడి చేస్తున్న టైంలో విశ్వక్ సేన్ గెస్ట్ రోల్లో తెరకెక్కిన ముఖ చిత్రం కూడా ఇవాళే బాక్స్ ఆఫీస్ మీద దాడి చేసింది. అన్నింట్లో పంచతంత్రం ఫీల్ గుడ్ కామెడీ మూవీగా ఫోకస్ అవుతోంది. సిక్స్టీ ప్లస్ ఏజ్ లో కూడా కెరీర్ మొదలు పెట్టొచ్చని నిరూపించే ఓ వ్యక్తి తన జీవితం, తన చుట్టూ ఉన్న వాళ్ళ జీవితాన్ని ఓ పుస్తకంలా తెరవటమే పంచతంత్రం మూవీ కాన్సెప్ట్. ఓ రకంగా చెప్పాలంటే ఇది కొన్ని జీవితాల కూడలి లాంటిది. బ్రహ్మానందం, సముద్రఖని పాత్రల్లో పాతుకుపోతే మిగతా నటులు పాత్రల మేరకు పర్లేదనిపించారు. కథ కథనం బాగున్నా కొన్ని సీన్ల స్లో నరేషన్ మీద మాత్రం మిక్స్ టాక్ వస్తోంది. ఓవరాల్ గా fun cum feel good movie అనే టాక్ పెరిగింది. ఇలాంటి టాకే సత్యదేవ్ సినిమాకి వస్తోంది. కథలోకి వెళ్తే బాగా సంపాదించలేకపోతున్న హీరోని తన గర్ల్ ఫ్రెండ్ వదిలేస్తుంది. అదే సమయంలో తన జీవితంలోకి హీరోయిన్ వస్తుంది. ఇంతలో హీరో పాత గర్ల్ ఫ్రెండ్ రియలైజ్ అయి మళ్లీ హీరోకి దగ్గరవ్వాలనుకుంటుంది. మొత్తంగా ఈ ముక్కోనపు కథలో హీరో తన గతాన్ని తవ్వే ప్రాసెసే గుర్తుందా శీతాకాలం మూవీ కథ. సత్యదేవ్, తమన్నా తమ పాత్రల్లో పాతుకుపోతే ఈ మూవీకి కథ కదిలించేలా కలిసొచ్చింది. ఎటొచ్చి ఇది ఓ సెక్టార్ ఆడియన్స్ కి మాత్రమే అనేలా ఉందనే టాక్ పెరిగింది. ఇక ఈ వారం వచ్చిన మరో మూవీ ముఖ చిత్రం. వికాస్, ప్రియా, ఆయేషా, విశ్వక్ సేన్ అండ్ కో కలిసి చేసిన ఈ మూవీ వరల్డ్ వైడ్ గా విడుదలైంది. ఓ సర్జన్ తన వైఫ్ చనిపోతే ఆమె ముఖాన్ని తీసి తన గర్ల్ ఫ్రెండ్ కి మార్చే ప్రాసెస్ లో ఆ సర్జన్ తాలూకు చీకటి కోణం బయటపడుతుంది. దీంతో ఆమె ఆ సర్జన్ మీద కేసు వేయటం, లాయర్ గా విశ్వక్ సేన్ ఎంటర్ అయి కోర్టులో సెక్షన్లతో ఫైట్ చేయటం, ఇదే సింపుల్ గా కథ. స్టోరీ, స్క్రీన్ ప్లేతో పాటు విశ్వక్ పాత్ర సినిమాకు ప్లస్ అయింది. ఓవరాల్ గా ఈ థ్రిల్లర్ కమ్ షాకింగ్ డ్రామాకి పాజిటివ్ రెస్పాన్స్ పెరిగింది.